జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదున kanuma panduga. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఖచ్చితంగా ఈ ఒక్కటి ప్రతి ఒక్కరూ తినాల్సిందే. అలా తినకపోతే జన్మజన్మల దరిద్రం చుట్టుకుంటుంది. అంతేకాదు, ఈరోజు ఈ ఒక్కటి తినకపోతే యముడి కోపానికి గురి అవుతారు. యముడు కష్టాల పాలు చేస్తాడని, అపమృత్యు దోషాలు తగులుతాయని kanuma రోజు ప్రతి ఒక్కరూ దీనిని తప్పక తింటారు. kanuma పండుగ రోజు తప్పక ఏం తినాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. kanuma పండుగ వెనుక ఉన్న ఈ చిన్న పురాణ కథను ఎవరైతే వింటారో వారి జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి kanuma పండుగ రోజు తప్పక వినవలసిన ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అరణ్యాలు దాటి కూడా వ్యవసాయం చేసేవారు. ఆ వ్యవసాయానికి కాలినడకన వెళ్ళేవారు. ఒక రైతు అలానే ఒక చెట్టడవి దాటి అవతలి వైపు ఉన్న పొలం దగ్గరకు వెళ్ళి అక్కడ వ్యవసాయం చేస్తున్నాడు. ప్రతిరోజు మధ్యాహ్నం పూట అతని కోసం అతని భార్య అన్నం పట్టుకొని వెళ్ళేది. ఒకరోజు ఆవిడ అన్నం వండి తీసుకువెళ్ళటానికి ఆలస్యమై కంగారుగా తొందరగా భర్త కోసం అన్నం పట్టుకొని వెళ్తుంది. ఎందుకంటే ప్రొద్దున ఎప్పుడో వెళ్ళాడు, ఎండలో ఉన్నాడు, అక్కడ పంట పండిస్తున్నాడు. సంక్రాంతి కాలంలో కోతలు కూడా వచ్చాయి. ఆ పంట ఇంటికి తేవాలి. అటువంటి నా భర్తకి అన్నం పెట్టకపోతే అలసిపోతాడు. అయ్యో, ఈరోజు నా భర్తకు అన్నం పెట్టటం ఆలస్యమవుతుంది అని గిన్నె నిండా అన్నం పెట్టుకొని కూరలు పెట్టుకొని పరుగు పరుగున వెళ్తుంది. చెట్టడవిని తొందరగా దాటాలని వెళ్తుంది. అక్కడ దారిలో అడవిలో ఒక చెట్టు దగ్గర తలక్రిందులుగా వేలాడుతూ ఒక ఋషి ఉన్నాడు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. భర్తకు అన్నం తీసుకువెళ్లాలన్న ఆతృతతో ఉన్న ఈ రైతు భార్య తలక్రిందులుగా తపస్సు చేస్తున్న ఋషిని ఢీకొట్టింది. ఆయన వెంటనే క్రిందకు పడిపోయాడు. అలా పడటంతో ఆయనకు ఎంతో కోపం వచ్చింది. దానికి ఆ మహర్షి ఇలా అన్నాడు, దిక్కుమాలిన దానా, కష్టపడి నూరు సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్నాను. అలా తపస్సు చేస్తున్న నన్ను ఢీకొట్టి క్రిందకు పడగొట్టావు. నా నెత్తికి బొప్పి కూడా కట్టింది. నా తపస్సు మధ్యలో పాడైపోయింది. ఇదే నా శాపమని ఇలా అన్నాడు. నీ కాళ్ళు వెంటనే విరిగిపోతాయి, నీ కాళ్ళు పడిపోతాయని శపించాడు. కానీ ఆవిడ కాళ్ళు పడిపోలేదు. ఆ రైతు భార్య ఇలా అన్నది, క్షమించండి బాబు, నేను కావాలని తగలలేదు అని నమస్కరించి పరుగున వెళ్ళింది. అలా తన ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళటం చూసిన ఆ మహర్షికి మతిపోయింది. అదేంటి, నేను శపిస్తే ఈ అడవిలో సింహాలు చచ్చిపోతాయి, పాములు చచ్చాయి, ఎంతోమందికి కాళ్ళు విరిగాయి. అటువంటి ఈ రైతు భార్య నన్ను ఢీకొట్టగానే నీ కాళ్ళు విరగాలి, నీ కాళ్ళు పడిపోవాలి అని శపిస్తే ఎందుకు విరగలేదు అంటే నా దగ్గర తపశ్శక్తి పోయిందన్నమాట.
ఇంకెందుకు నేను బ్రతకటమని ఆ చెట్టు కొమ్మకు ఉరివేసుకొని చావబోయాడు. అదంతా ఆ చెట్టు మీద ఉన్న వృక్షదేవత చూస్తూనే ఉంది. ఆమె వెంటనే ప్రత్యక్షమై, మూర్ఖుడా, ఎందుకురా సస్తున్నావంది. దానికి ఋషి ఇలా అన్నాడు, తల్లి, నా శాపం వల్ల ఆ రైతు భార్యకు కాళ్ళు విరగలేదు. అందువల్ల నా దగ్గర తపశ్శక్తి లేదు. నా దగ్గర తపశ్శక్తి లేనప్పుడు ఎందుకు బ్రతకటమని చచ్చిపోతున్నాను అని అనగానే దానికి వృక్షదేవత ఇలా అంటుంది, అందుకే నిన్ను నేను మూర్ఖుడా అన్నాను. నీవు నిన్ను ఉద్ధరించుకోవటం కోసం, నువ్వు స్వర్గానికి వెళ్ళటం కోసం తపస్సు చేస్తున్నావు. ఇది నీ స్వార్థం. కానీ ఆ రైతు భార్యది పరమార్థం. పాపమా రైతు ఎప్పుడో తెల్లవారుజామున లేచి పంట పొలంలో నానా యాతన పడి బోలెడంత ధాన్యం పోగు చేసి ఆ ధాన్యాన్ని లోకానికి ఇస్తున్నాడు. ఆ ధాన్యం రైతు పండించకపోతే కొన్ని లక్షల మందికి తిండి ఉండదు. అతను లోకాన్ని రక్షిస్తున్న కర్మయోగి, నీవు స్వార్థయోగివి, అతను కర్మయోగి. అలాంటి కర్మయోగికి ఇంత అన్నం పట్టుకెళ్తున్న పతివ్రత ఆవిడ, ఆమె కర్మయోగిని. అటువంటి వాళ్లకు నీలాంటి శాపాలు తగలవు. ఇప్పుడు అర్థమయ్యిందా? నీది స్వార్థం, వాళ్ళది పరమార్థమని వృక్షదేవత చెప్పింది. అదంతా విన్న యోగికి మతిపోయింది. నానా యాతనా పడి జపం తపం చేసే వారికంటే సరి అయిన మార్గంలో, ధర్మ మార్గంలో పంట పండించి తమ పనులు తాము చేసే రైతులు గొప్పవాళ్ళు అని ఆ వెంటనే ఆ ఋషి రైతుల్ని పూజించటం మొదలుపెట్టాడు. ఆ రోజే kanuma. ఈ విధంగా పూర్వం ఒకప్పుడు ఒక యోగి రైతు భార్యను రైతును పూజించటం ద్వారా kanuma ఆరంభమైంది. అందుకే kanuma రోజు రైతులు పండించిన మినుములను kanuma రోజు గారెలు వేసుకుని తింటారు. ఇదే మకర సంక్రాంతి సమయంలో kanuma వెనుక ఉన్న కథ. ఈరోజు ఈ కథను విన్నా చెప్పినా ఏడు జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే. హిందువులు పెద్ద పండుగగా జరుపుకునే మకర సంక్రాంతి పండుగలో భోగి, మకర సంక్రాంతి తరువాత వచ్చే పండుగే kanuma. kanuma panduga వేదకాలం నుండి ఉన్న పర్వదినం. kanuma రోజు ఏం చేస్తే జాతక దోషాలు, గ్రహదోషాలు తొలగించుకోవచ్చు, సంవత్సరం మొత్తం అదృష్టాన్ని సిద్ధించుకోవచ్చో తెలుసుకుందాం. kanuma పర్వదినమంటే పశువులను పక్షులను పూజించే పండుగ. kanuma రోజు ఎవరైనా సరే గోమాతను పూజించినా ఎద్దును పూజించినా జాతక దోషాలన్నీ తొలగిపోయి మన కోరికలన్నీ నెరవేరతాయి. kanuma రోజు ఎవరైనా సరే గోమాతకు అరటిపండు కానీ, నానబెట్టిన బియ్యం కానీ, తోటకూర కానీ ఆహారంగా తినిపించండి. ఇలా తినిపిస్తే సకల దేవతల స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అలానే kanuma పండుగ రోజు ఎద్దుకు నమస్కారం చేసుకొని ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా ఈ రోజు చేస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి. అలానే మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవారు మానసిక ప్రశాంతత కలగాలంటే, కుటుంబ కలహాలు పోవాలంటే, సంవత్సరమంతా బాగా కలిసి రావాలంటే కనుమ రోజు ఇంటి ముందు భాగంలో వడ్ల కుచ్చులను అంటే వరి కంకులను ఇంటి ముందు భాగంలో తగిలించండి. ఇలా తగిలించాక పక్షులు వచ్చి ఆ వడ్లు తింటే మీకున్న జాతక దోషాలన్నీ పోతాయి. ఇలానే దేవాలయంలో స్తంభాల దగ్గర ఇలా వరి కంకులు తగిలించినట్లయితే వాటిని పక్షులు తినటం ద్వారా మీకున్న జాతక దోషాలు, గ్రహదోషాలు పోతాయి. అలానే ఈరోజు పక్షులకు గింజలను ఆహారంగా వేసినా కూడా మానసిక ప్రశాంతత కలుగుతుంది, జాతక దోషాలు తొలగిపోతాయి. ఇక అనారోగ్య సమస్యలు తొలగించుకోవాలంటే కనుమ పండుగ రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం చేయాలి. ఈరోజు మీ గ్రామంలో ఉండే గ్రామదేవతలను దర్శించుకోవాలి. కనుమ రోజు గ్రామదేవతలైన పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ గ్రామదేవతల ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. కనుమ పండుగ రోజు గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెడితే ఇంట్లో అందరి కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ బాగుంటుంది, వాహన ప్రమాదాలు తప్పిపోతాయి, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు ఇంట్లో గోమాత చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి గోమాత చిత్రపటానికి తెల్లని పువ్వులను వేసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో గోవు బొమ్మ ఉన్న, గోవు చిత్రపటం ఉన్న తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శ్రీకృష్ణుడు కూడా గోవును భక్తి శ్రద్ధలతో పూజించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. గోవును పూజించిన వారికి ముక్తి లభిస్తుంది. గోవును పూజిస్తే సకల దోషాలు పోతాయి. అంతేకాదు సకల పాపాలు పోతాయి. గోవు యొక్క పాదాలలో మన పితృదేవతలు నివసిస్తారని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ రోజు గోవు చుట్టూ ఐదు మార్లు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణంతో సమానం. గోవును పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే లెక్క. ఇక ఈ రోజు ఖచ్చితంగా మినుములతో కూడిన వంటలు తినాలని చెప్తారు. దీనికి ఒక నానుడి కూడా ఉంది. కనుమ పండగ రోజు మినుములు తినకుంటే ఇనుము కొరికిస్తాడట. అంటే కనుమ పండగ రోజు తప్పనిసరిగా మినుములు తినాలి, లేదా మినుములతో చేసిన గారెలు తినాలి. లేకపోతే యముడు ఇనుము కొరికిస్తాడని పెద్దలు అంటారు. అంతేకాదు ఈ రోజు ఇలా మినపగారెలు తినకపోతే యముడి ఆగ్రహానికి గురవుతారని, కష్టాల పాలవుతారని, అపమృత్యు దోషాలు కలుగుతాయని అంటారు. అందుకే కనుమ పండగ రోజు ప్రతి ఇంట్లో మినుములతో చేసిన సున్నుండలు, గారెలు వంటి వంటకాలు వండి ఖచ్చితంగా తింటారు.
kanuma panduga రోజు ఇలా తినటం మన సాంప్రదాయం. ఇక kanuma panduga రోజు ఖచ్చితంగా తలంటి స్నానం చేయాలి. అలా చేయకపోతే పరమ దరిద్రంగా మన పెద్దలు చెప్తారు. ఇంకా ముఖ్యంగా ఈరోజు అసలు ప్రయాణాలు చేయకూడదు. kanuma రోజు కాకి కూడా ఎక్కడికి బయలుదేరదని అంటారు. అంటే ఈరోజు ప్రయాణాలు చేస్తే అశుభమని అంటారు. కాబట్టి kanuma రోజు ఎవరూ దూర ప్రాంతాలకు ప్రయాణం చేయకూడదు. kanuma పండుగ రోజు నుండి కాకి రూపు మనిషికి, మనిషి రూపు కాకికి వస్తాయనే నానుడి ఉంది. అంటే దక్షిణాయనంలో కాకులు ఏపుగా బలంగా ఉంటాయి. మనుషులు మాత్రం చలికి చర్మం పగిలి బూడిద చర్మంతో ఉంటారు. అలానే ఉత్తరాయణంలో కాకులు చర్మం పగిలి బూడిద చర్మంతో ఉంటాయి. ఉత్తరాయణంలో మనుషులు మాత్రం మంచి నునుపు తేరి ఆరోగ్యంగా ఉంటారు. అందుకే ఆ సామెత నానుడిలో ఉంది. ఇక kanuma పండగ రోజు ఆహారాన్ని వండి విస్తరలో పెట్టి బహిరంగ ప్రదేశంలో పెడితే వాటిని పక్షులు తింటే వారి యొక్క పితృదేవతలు సంతోషించి దీవిస్తారని నమ్ముతారు. హిమాలయ పర్వతాల్లో ఉండే సానువుల్లో ఈరోజు పక్షి పూజ విభిన్నంగా ఉంటుంది. సంక్రాంతి రోజు హిమాలయ పర్వతాల్లో ఉండే సానువులు కొత్త బియ్యపు పిండితో పక్షుల ఆకారంలో భక్ష్యాలు చేస్తారు. వాటిని వెన్న లేదా నేతితో వేయిస్తారు. ఆపై వాటిని దండగా గుచ్చి పిల్లల మెడలో వేస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో పిల్లల ఆరోగ్య భాగ్యానికి వాటిని రక్షారేకులుగా భావిస్తారు. ఇక తరువాత రోజు అంటే kanuma పండగ రోజు వాటిని తీసేసి కాకులకు ఇతర పక్షులకు ఆహారంగా వేస్తారు. ఇలా చేయటం ద్వారా పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పీడలు వదిలిపోతాయని వారు నమ్ముతారు. కాబట్టి kanuma పండగ రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను ప్రతి ఒక్కరూ పొందాలి. ఇక మకర సంక్రాంతి దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు పుష్యబహుళ పాడ్యమి మంగళవారం పునర్వసు నక్షత్రంలో బాలవ కర్ణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ఈ సంవత్సర ఫలితాలు ఇలా ఉంటాయి. ఈ సంవత్సరం ధరలు సాధారణంగా ఉంటాయి. దొంగతనాలు పెరుగుతాయి. అలానే దేశంలో భయం మరియు ఆందోళన కలుగుతుంది. యుద్ధ భయాలు, వ్యాధి భయం వేధిస్తాయి. ప్రజలకు అనారోగ్యం అధికంగా కలుగును. దగ్గు మరియు జలుబు అధికంగా వేధిస్తాయి. దేశాల మధ్య ఘర్షణలు జరుగుతాయి. వర్షాలు అధికంగా కురవవు. దీని కారణంగా దేశానికి కరువు వచ్చే ప్రమాదం ఉంది. ప్రజలు ఒకరినొకరు మోసం చేసుకుంటారు. స్వార్థం అధికంగా జనాల్లో చొరబడుతుంది. ఇలా మకర సంక్రాంతి ఫలితాలు ఉంటాయి. ఇక మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈసారి ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈ సంవత్సరం మహోదర నామధేయంతో రక్తవర్ణంలో వస్త్రం ధరించి చందన లేపనంతో జాజి పుష్పాన్ని చేతితో పట్టుకొని ముత్యాలహారం ధరించి ఎరుపు రంగు గొడుగును పట్టుకొని, వెండి పాత్ర పట్టుకొని, అరటిపండు భక్షిస్తూ పులిని వాహనంగా చేసుకొని కోపంతో ఉన్న ముఖంతో దక్షిణ దిక్కుకు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదున మంగళవారం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా మకర సంక్రాంతి పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా మకర సంక్రాంతి పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఎలా ఉంటాయి? సంక్రాంతి పురుషుని యొక్క రూపము మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నోరులు, మూడు కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతాలు, కిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, ఎనిమిది బాహువులు, రెండు పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ సంవత్సరం ఈ సంక్రాంతి పురుషుడు మహోదర నామంతో వస్తున్నాడు కాబట్టి దొంగతనాలు పెరుగుతాయి. బిల్వోదకముతో స్నానం చేయటం వల్ల దేశానికి మహాభయం కలుగుతుంది. ఎరుపు రంగు వస్త్రం ధరించి వస్తున్నాడు కాబట్టి దేశానికి రోగభయం కలుగుతుంది. చందన గంధ లేపనంతో వస్తున్నాడు కాబట్టి బ్రాహ్మణులకు హాని కలుగుతుంది. జాజి పుష్పాన్ని ధరించి వస్తున్నాడు కాబట్టి దేశానికి ఇది శుభాన్ని కలిగిస్తుంది. అలానే ముత్యాలహారం ధరించి వస్తున్నాడు కాబట్టి దేశానికి శుభం మంగళకరం. వెండి పాత్ర ధరించి వస్తున్నాడు కాబట్టి సుభిక్షం కలుగును. పాయసాహారం భక్షించటం వల్ల పశువులకు హాని కలుగుతుంది. అరటిపండును భక్షించటం వల్ల పండ్ల నాశనం కలుగుతుంది. అంటే పండ్లకు సంబంధించిన పంటలు చీడపీడల బారిన పడతాయి, పండ్ల నాశనం కలుగును. బింది పాలము అను ఆయుధం ధరించటం వల్ల దేశానికి వ్యాధి భయం కలుగుతుంది. అలాగే ఎరుపు రంగు గొడుగును ధరించటం వల్ల తీవ్ర యుద్ధం కలుగును. పులిని వాహనంగా చేసుకొని వస్తున్నాడు కాబట్టి అడవి జంతువులకు హాని కలుగుతుంది. ముఖములో కోపం వ్యక్తమగుట వల్ల జననాశనం కలుగును. కూర్చొని ఉండటం వల్ల ధాన్యం ధర సాధారణంగా ఉంటుంది. వర్షాలు మధ్యమంగా ఉంటాయి. సంక్రాంతి పురుషుడు దక్షిణ దిక్కుకు పయనించటం వల్ల ఆ దిక్కున గల దేశంలో కరువు మరియు ఉపద్రవాలు కలుగును. మకర సంక్రమణం పుష్యకృష్ణ పక్షం కాబట్టి సుభిక్ష క్షేమ ఆరోగ్య సస్య సంపదలను తిథి పాడ్యమి కావటం వల్ల కరువు కలుగుతుంది. మంగళవారం కావటం వల్ల వ్యాధులు, కరువు, రోగభయం కలుగును. వృషభ లగ్నం కాబట్టి సుఖదుఖాలు కలుగును. సుముహూర్త ఫలము శుభం కలిగించును. సంక్రాంతి పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదం కాదు కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరం వర్షలగ్నము ధనుస్సు. లగ్నాధిపతికి కోనమందు మిత్రక్షేత్ర స్థితి మరియు లగ్నాధిపతి లగ్నమును వీక్షించుట చాలా మంచిది. దేశము సుభిక్షంగా నుండగలదు మరియు అన్ని రంగములలో వృద్ధి పొందగలదు. చతుర్థ దశమ స్థానములందు పాపగ్రహములుండుట పాపగ్రహ వీక్షణ వల్ల కొన్ని అలజడులు, ఈతిబాధలతో పాటు కొన్ని సందర్భాలలో విదేశీ చర్యల వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చును. అయితే చతుర్థమున చంద్రుని మిత్రక్షేత్ర స్థితి, శుక్రుని ఉచ్చస్థితి వల్ల, తృతీయమున పాపగ్రహ స్థితి వల్ల అంతయు సవ్యంగా జరుగును. దీనివల్ల వ్యవసాయ రంగము మధ్యస్థంగానున్నను ధాన్యములకు కొరత లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం జగల్లగ్నము ధనుస్సు. జగల్లగ్నమును లగ్నాధిపతితో పాటు శుభగ్రహములు వీక్షించుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. దేశమున ప్రజలందరకు క్షేమము, శుభం కలుగును. పాడి పంటలకు ఇబ్బంది లేదు. దేశ సంపద పెరుగును. ఇరుగు పొరుగు దేశములలో దేశ ప్రతిష్ట పెరుగును. ఉత్తరమున తూర్పున ప్రజలకు సుఖం కలుగును. మధ్య దేశమున దుర్భిక్షము, అతి వర్షము, రోగాధిక్యత కలుగును. పశ్చిమ దిక్కుమునందు ధాన్యములు ధరలు పెరుగును. దక్షిణ దిక్కున జనాలకు సుఖం కలిగినను పశుపీడ కలుగును. ఈ సంవత్సరం జ్యేష్ఠ పుష్యమాసములందు క్లిష్ట పరిస్థితులు ఏర్పడగలవు. ఆషాఢ శ్రావణ మాసములందు మిశ్రమ ఫలితాలు కలుగును. ఆశ్వయుజము ఉత్తముగా నుండగా మిగిలిన వైశాఖ భాద్రపద కార్తీక మార్గశిర మాఘ పాల్గునములు యథోచితముగా నుండగలవు. కాబట్టి ఈసారి మకర సంక్రాంతి పురుషుడు ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగును.